సమూయేలు మొదటి గ్రంథం ముప్పై అధ్యాయం మూడు వచనం. దావీదును అతని జనులును పట్టణమునకు వచ్చి ఏంటంటే కాల్చబడి ఉండుటయు తమ భార్యలను చెరలోనికి కొనిపోబడి ఉండుటయు చూచి ఏడ్చుటకు శక్తి లేనంతగా, అంటే శక్తి లేరిక అంత బిగ్గరగా ఏడ్చారట. ఏడ్చారు ఏడ్చారు. తండ్రి ఏమో బాగా డ్రింకరు, కొడుకు పదిహేడు సంవత్సరాలు, సన్నగా సాగుగా చక్కగా ఉంటాడు. వాళ్ళ అమ్మ వెళ్ళేటప్పుడు ఇంట్లో మంచం మీద పడుకుని ఉన్నాడు. పనికి వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చేసరికి తలుపు లోపల బిగించుంది. తలుపు కొడితే తీయడం లేదు, పడుకున్నాడు కొడుకు అనుకుంటుంది. కిటికీలోంచి చూస్తే వేలాడుతున్నాడు. ఇప్పుడు ఆ తల్లి ఎట్లా ఏడుస్తుంది అంటే ఏడవడానికి శక్తి లేదు కాదు, వెంటనే కోమాలోకి వెళ్ళిపోతుంది. డాక్టర్స్ ఏం చేయాలో అర్థం కాక చివరికి మత్తు బిళ్ళలు ఇవ్వడం మొదలెట్టారట. మళ్ళీ మత్తు ఇళ్ళిందా, మళ్ళీ కొడుకా అంటుంది, ఏడుస్తుంది, మళ్ళీ విలపించేస్తుంది. తట్టుకోలేనంత సమస్యలోకి వెళ్ళిపోయింది. ఏడ్చుటకు ఆవిడ దగ్గర ఏం లేదు, శక్తి లేదు, శక్తి లేదు. కొన్నిసార్లు ఇటువంటి పరిస్థితులు గుండా కుటుంబాలు వెళతాయి. అన్నిటికీ ముఖ్యం ఏంటంటే అట్లాంటి పరిస్థితులు రాకుండా ఉండడానికి మనం ప్రార్థన చేయాలి. అందుకని ప్రభు చెప్పారు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లుగా మెలకువగుండి ప్రార్థన చేయండి. అది ముందే ప్రార్థన డిపాజిట్లు ఉండాలి. మనకు డబ్బు బాగా అవసరమైంది. డబ్బు అవసరమైనప్పుడు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అవసరమైనప్పుడు డబ్బు రాదు. ముందే ఉపయోగించుకొని జాగ్రత్త చేసుకుని పొదుపు చేసుకుని డిపాజిట్ చేసుకుంటే అవసరమైనప్పుడు అది మనకు ఉపయోగపడుతుంది. అట్లాగే ప్రార్థన డిపాజిట్ ఉండాలి. స్తోత్రం చెప్పండి. ఏముండాలి? ప్రార్థన డిపాజిట్ చేసుకుని ఉండాలి అంతే. అదేం చేస్తుందంటే నీ కష్టంలో నీకు అడ్డుపడుతుంది. డబ్బు ఎట్లా ఉపయోగపడుతుందో ప్రార్థన కూడా నీకు అట్లా ఉపయోగపడుతుంది. నువ్వు మేలు చేసే మేలులు కూడా అట్లాగే ఉపయోగపడతాయి. మేలులు కూడా అట్లాగే ఉపయోగపడతాయి. మీరు కావాలంటే చూసుకోండి. ఉరిదీయించడానికని అడిగి ఎవరు హామాను మొర్దెకైని ఉరిదీయమని అడగడానికి వెళ్ళి ఉరిదీయడానికి బదులు ఊరేగించి వచ్చాడు. కారణం ఏంటంటే ముందే రాజుగారి ప్రాణాన్ని తప్పించిన మేలు డిపాజిట్ చేసుకుని రెడీగా ఉన్నాడు అంతే. అందుకే నేను చెప్తాను, మేలులు డిపాజిట్ చేసుకోండి, మంచిని డిపాజిట్ చేసుకోండి, ప్రార్థన డిపాజిట్ చేసుకోండి, డబ్బు కూడా డిపాజిట్ చేసుకోండి. అవి కష్టతరమైన పరిస్థితుల్లో అవి మనకు ఉపయోగపడతాయి.